Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోవాలి. ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అంతా కలిసే విధంగా ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత ఇందులోకి బెండకాయ ముక్కలను వేసుకోవాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి వేసానండి. ఈ బెండకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదే ఒక పదిహేను నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయితేనే మనకి రైస్ టేస్ట్ బాగుంటుందండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి మొత్తాన్ని ఇందులోకి వేసుకోండి. ఈ బెండకాయ ముక్కలు పొడి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక నిమిషం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. మనం వేడి వేడి రైస్ వేసుకుంటే రైస్ ముద్దగా అవుతుంది. ఈ రైసు, ఈ పొడి, బెండకాయ ముక్కలు అంతా కలిసే విధంగా మంటని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి. ఇంక ఇందులోకి మనం ఏ మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసిన రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అండి, బెండకాయ రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం
ముందుగా రైస్ని ఉడికించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నేను ఒక గ్లాస్ రైస్ని ఉడికించుకున్నాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ ఉంటుందండి.
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఈ శనగపప్పుని మినపప్పుని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని ఈ నువ్వులను కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగా ఫ్రై అవుతాయండి, కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా నువ్వులు చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ జీడిపప్పు ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిన తర్వాత చీలిగ్గా బోరగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఫైనల్గా రైస్ని వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఈ పోపు మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ నువ్వుల పొడి ఉంది కదా, ఈ పొడి మొత్తాన్ని రైస్లోకి వేసుకొని ఈ రైస్కి పట్టే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని
సింపుల్ అండ్ టేస్టీ nuvvula annam recipe ready అయిపోయినట్లే. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank for watching.